అనేక పట్టణాల నుంచి, గ్రామాల నుంచి, సుదూర ప్రాంతం నుండి నీ పిల్లలు వచ్చారయ్యా. నా మీద ఉన్న అభిషేకము, నా మీద ఉన్న అగ్ని వారి మీద రిలీజ్ చేస్తున్నప్పుడు అయ్యా, వారి యొక్క అప్పులని కూకటి వేళ్ళతో పెళ్ళగించబడాలి. వారికి విరోధంగా లేచిన శత్రువులందరూ కూలిపోవాలి. వారికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి బంధకాలు తెగిపోవాలి. వారి శరీరంలో షుగర్ వ్యాధిని, ఎవరిలో షుగర్ వ్యాధి ఉందో ఆ షుగర్ దురాత్మను యేసు నామములో వెలగొట్టమని ఆజ్ఞాపిస్తున్నాను. బీపీ ఆత్మను యేసు నామములో బంధిస్తున్నాను. ఇప్పుడే క్యాన్సర్ స్పిరిట్, బ్లడ్ లో క్యాన్సర్ ఆత్మను యేసు నామములో బంధిస్తున్నాను. కళ్ళు కనపడకుండా చేస్తున్న దెయ్యాలను, నిద్ర పట్టకుండా చేస్తున్న దురాత్మలను, విరోచనం అవ్వకుండా చేస్తున్న దురాత్మలను, కాలు చేతుల మంటలు, ఇంకా కిడ్నీ వ్యాధులు, ఇంకా దాంపత్య జీవితంలో క్షేమం లేకుండా చేస్తున్న దురాత్మలను, ప్రార్థన జీవితం లేకుండా చేస్తున్న దురాత్మలను, అంధకార శక్తులన్నింటినీ యేసు నామములో బంధిస్తున్నా. ఇప్పుడే నీ కుమార్తెలు అభివృద్ధి చూస్తారు, నీ పిల్లలు పిల్లలు క్షేమం చూడబోతున్నారు. అది నా యేసయ్య కృప ద్వారా. ఎవరికో మెడ వెనకాల నొప్పి వస్తుంది, మెడలో నుంచి నొప్పి లాగేస్తున్నాయి, మెడలో నుంచి చొలుపులు, భయంకరమైన నొప్పులతో బాధపడుతున్నా. ప్రభు ఇప్పుడే నిన్ను స్వస్థపరుస్తున్నా. నీ ఇంటికి ఒక గొప్ప అభిషేకాన్ని మోసుకుని వెళ్ళబోతున్నా. యేసు నామములో పొందుకున్నారు తండ్రి. మీ చెయ్య మీ కడుపు మీద పెట్టుకోండి. చాలా మందికి గ్యాస్ నొప్పితో బాధపడుతున్నారని ప్రభు నాతో చెప్తున్నారు. కొంతమంది చర్మంలో చర్మ వ్యాధులు, ఎవరో అమ్మా నిన్ను నమ్మక ద్రోహం చేశాడా, నీ ప్రేమను దొంగిలించాడా, నీ శరీరాన్ని పాడు చేశాడా, నువ్వు మోసపోయావు, నువ్వు ఇంకా నమ్ముతున్నావు, నువ్వు మోసపోయావు. కానీ యేసు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. యేసు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. నీ ఛాతీ భాగంలో వస్తున్న నొప్పి బయటికి ప్రమాణిస్తున్నాను. ఎస్, నేను చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన ఎవరు వస్తున్నారు గొప్ప ఐశ్వర్యవంతులు అయిపోతున్నారు. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. ఐశ్వర్యం నిన్ను పరిగెత్తుకుని కాబోతున్నారు.
గర్భసంచి మూతపడిపోయిన గర్భసంచి, గర్భసంచి తెరవబడలేని వాళ్ళు, గర్భసంచి దేవుడు తెరిచేస్తున్నాడు. హల్లెలూయా. యేసు నామం బట్టి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.